ఇది కూడా పుండ్లు, గాయాలకు, నొప్పులకు అన్నిటికీ పనిచేస్తుంది.
ఏది ఏగిసా?
ఇది బండి గురిజ.
ఆహా, ఇది బండి గురించి చెట్ట. ఏదో ఒక ఆకు తెంపి చూపిద్దాం.
బండి గురిజాకు.
బండి గురిజాకు సేమ్ ఇది చిక్కుడు చెట్టు ఆకులాగానే ఉందండి. అది చిక్కుడు చెట్టు ఆకులాగానే ఉంది సేమ్, తీగలాగా పాకుతుంది.
ఉంటుంది కానీ ఇట్లుంటుంది ఆకు.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి?
ఉపయోగాల అయ్యా దానికి ఎట్లా కాళ్ళకు కీళ్ళకు నొప్పులకు పనిచేస్తుందో ఇది కూడా అంతే. పుండ్లు గాయాలు అయినా కానీ అన్నిటికీ, కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు, పుండ్లకు, గాయాలకు అన్నిటికీ పనిచేస్తుంది.
పుండ్లు గాయాలకి, కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి.
మోకాళ్ళ నొప్పులకు బండి గురిజాకు మోకాళ్ళ నొప్పులకు, మోకాళ్ళ తీపులకు అన్నిటికీ పనిచేస్తుంది.
బండి గురిజాకు. దీన్ని ఎలా చేసుకొని వాడాలి?
దీన్ని మెత్తగా నూరుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి నూరి, కొంచెం లైట్గా వేయాలి, కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా నూరి ఆ పసరు ఇట్లా పిండుకొని కాళ్ళకు రాసుకోవాలి.
కాళ్ళకు రాసుకోవాలి. కొద్దిగా వేడి చేయాలి ఏమన్నా?
ఎక్కడ ఏడి గీడి ఏమీ లేదు, మామూలుగా ఉట్టి పసరు కూడా పిండుకొని రాసుకోవచ్చు.
మామూలుగా రుద్దుకోవటమే. అట్లా చేతుల్లో నలుపుకొని రాసుకోవచ్చు. కాళ్ళ నొప్పులు
ఇది ఎక్కువ దానికన్నా ఎక్కువ ఇది పసరు బాగా వస్తుంది. అది జిగురు ఉంటుంది, ఇది జిగురు ఉండదు. అట్లా
జిగురు ఉండదు అన్నమాట. మంచిగా వాడుకోవచ్చు
ఇంగో ఇది
బండి గురిజాకు. ఓకే.